ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. Welcome back to our channel BNH agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనమైతే ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి లాట్స్ చూసుకుంటే 2051 లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు మొత్తము 11,502 క్వింటాలు అయితే పత్తి దిగుమతి అయింది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కనిష్ట ధర వచ్చి 3,960 రూపాయలు, క్వింటల్ గరిష్టంగా అయితే 7,581 రూపాయలు ఉన్నది. కాస్త పత్తి ధరలు పెరిగినాయి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే లాట్స్ 84 లాట్స్ రావడం జరిగింది. క్వింటాల్ మొత్తం 518 క్వింటాలు, గరిష్టంగా 6,780 రూపాయలు, కనిష్టంగా అయితే 3,409 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే లాట్స్ మొత్తం 76 లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు మొత్తం 453 క్వింటాలు మరియు కనిష్టంగా అయితే 5,393 మరియు గరిష్టంగా అయితే 5,951 రూపాయలు ఉన్నది. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. ఇప్పుడు కొత్త పత్తి ధర వచ్చి 6,860 రూపాయలుగా ఉండి మంచి రేషన్ మరియు తగ్గిస్తే 7,000గా ఉన్నది. అదేవిధంగా మొక్కలు చూసుకుంటే 2,180 రూపాయల నుంచి 2,200 ఉన్నది. ఏసీ మిర్చి ధరలు చూసుకుంటే తేజ 14,550 రూపాయలు, 341 రకము 15,100, వండ్రహాట్ రకం 16,500, దీపిక రకం వచ్చి 14,500. మరియు ఎనుకునూరు వ్యవసాయ మార్కెట్లోని పత్తి ధర తెలుసుకుందాం. ఇప్పుడు ఎనుకునూరు వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,000 మరి క్వింటల్ గరిష్టంగా 6,100. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లోని పత్తి ధర కనిష్టంగా 5,010 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 6,800. అదేవిధంగా కేసముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,121 రూపాయలు మరి గరిష్టంగా 7,130 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజున్న మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.